BR9 news ఛానల్కి స్వాగతం. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అక్రమ సంబంధం పెట్టుకోవడంపై ఆయన కుమార్తెలు రోడ్డుకెక్కారు. వేరే మహిళతో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న ఇంటి ముందు ఇద్దరు కుమార్తెలు నిరసన తెలిపారు. మా నాన్నని కలవడానికి వెళ్తే కనీసం డోర్స్ కూడా తీయలేదని దువ్వాడ శ్రీనివాస్ కుమార్తె బాధపడ్డారు. పార్టీ మొత్తం ఇలాంటి వారితో జగన్ రెడ్డి నింపేయడం, ఇలాంటి పనులు చేసే వారిని ప్రోత్సహిస్తూ జగన్ పదవులు ఇవ్వడంతో అసలు ఇది రాజకీయ పార్టీనా లేక మరేదైనా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం I mean మాట్లాడడానికనే కాదు, మా డాడీతో కలిసి వెళ్దామని వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం. నేను
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారో, అసలు ఏం జరిగింది?
నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ 3 నుంచి నైట్ 1:30 2 వరకు ఉన్నాను. బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం. అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో అని అయినా వెయిట్ చేసాం. బట్ ఏం రెస్పాన్స్ లేదు.
ప్రధాన కారణం ఏంటి మీ ఫాదర్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడానికి?
ఆ లేడీనే ఆమెతో ఉండడమే రెస్పాండ్ అవ్వకపోవడానికి రీజన్.
ఎన్నాళ్ళ నుంచి మీ ఫాదర్ దూరంగా ఉంటున్నారు?
చాలా మంత్స్ అవుతుంది, మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు.
ఈ మధ్యకాలంలో మీరు కలవడానికి వెళ్ళలేదా?
వెళ్ళాం, లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం. అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. సో నేను వెళ్ళాం కలవడానికి.